Welcome to I B T V. Eturunagaram మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకత్వం నిర్వహించిన ప్రెస్ మీట్ కి ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. మండల పార్టీ అధ్యక్షుడు గడదాసు సునీల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి ములుగు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామ ప్రజల కోరిక మేరకు సర్పంచ్ గా బరిలోకి దిగుతున్నానని శ్రీలత చెప్పారు. ప్రచారంలో ఎదురైన సమస్యలను వివరించిన ఆమె డ్రైనేజీ లేక ప్రజలు పడుతున్న ఇబ్బందులు, కోతల కోతుల బెదరటతో చిన్నపిల్లలు ఎదుర్కొంటున్న ప్రమాదాలు తక్షణమే పరిష్కరించాలని వాగ్దానం చేశారు. మానసపల్లి రైతులు చిన్నదారి లేక ఐదు కిలోమీటర్లు తిరుగుతున్నారని, వాగుపై వంతెన నిర్మిస్తే భారీ ఉపయోగం ఉంటుందని తెలిపారు.
అన్ని ఆ లంచాలు అలాంటివన్నీ కరప్షన్ ఫ్రీ చేయాలని ఉంది నా major first priority. Next drainage system. Drainage కూడా చాలా అసలు ఆ పరిస్థితుల వల్ల వాళ్ళు ఎలా బతుకుతున్నారో అని బాగా బాధ అనిపించింది వాళ్ళని చూస్తుంటే. చాలా దోమలు, వాటితోటి అనారోగ్యాలు, పిల్లలు పెద్దలు అందరు బాధపడుతున్నారు. వాటర్, నెక్స్ట్ వాటర్ ప్రాబ్లం, ఎక్కడ వాళ్ళు ఎంతెంతో దూరం వెళ్ళి వాటర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు ఇచ్చిన మా వాటర్ మిషన్ భగీరథ వాటర్ రాకపోతే ఎక్కడికో దూరంగా వెళ్ళి పట్టుకొని వాళ్ళను వీళ్ళను అడుక్కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి అలాంటి పరిస్థితి చేంజ్ చేయాలి. వాళ్ళకు వాటర్ కనెక్షన్, వాటర్ ప్రాబ్లమ్స్ తగ్గించాలని చూస్తున్నాము. నెక్స్ట్ కోతుల బెడద. కోతులు ఎక్కడ చూసినా, ఇంట్లో మేము ఊరు నుండి హైదరాబాద్ నుండి వచ్చేసరికి ఇక్కడ ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా కోతులే కనిపిస్తున్నాయి. గుంపులు గుంపులు వచ్చి ఏ పిల్లలు జల్లలు ఆడుతున్నా ఏం చేసినా ఏ వాళ్ళ చేతులు ఉంటాయి అది లాక్కోవడం. కోతుల బెడద ఒకటి బాగా కనిపి ఒక్కొక్క వార్డు ఒక్కొక్క వార్డు తిరుగుతుంటే రెండు వార్డులలోనే వాటర్ ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే ఇండ్ల కోసం, వాళ్ళకు వచ్చిన ఇల్లు, ఇళ్ళ పట్టాలు అన్నీ అసలు చాలా బాధాకరంగా ఉండే ఇవాళ చూస్తే అందరి వాళ్ళ పరిస్థితులు.
మనం ఇక్కడనే ఉంటాం, ఇన్నే ఉంటాం.
అవన్నీ ఇక్కడే ఉండి మేము అందరికీ సేవ చేయాలని మా కుటుంబమే ముందు నుంచి మా ఫోర్ జనరేషన్స్ చేసుకుంటూ వచ్చాయి. మా తాతలు, మా మామయ్యలు, ఇంకొక మా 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 పెద్ద మామయ్య అందరూ, మా ఇప్పుడు మా వారు వారి తరం ఇప్పటి వరకు చేసుకుంటూనే వస్తారు వచ్చారు. మేము కూడా అదే కొనసాగించి అందరికీ సేవ చేసే ఉద్దేశంతో వచ్చాము ముందులోకి. ప్రజలు ఆదరిస్తారని భావిస్తున్నాం. అందరి ఇప్పటికైతే ఆదరణ పొందుతున్నాం. ఎక్కడ పోయినా మీరే రావాలని కోరుకుంటున్నారు. అది వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయం, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. జై తెలంగాణ.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు.
మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో మూడు మండలాలు ఏటూరునాగారం, గోవిందరావుపేట్, తాడ్వాయి మండలాలకు సంబంధించి ఏదైతే ఎన్నికల ప్రక్రియ మొదలైందో దాంట్లో మా పార్టీ తరఫున ఇవి ఎలాగూ సింబల్స్ లేని ఎన్నిక, కానీ మా పార్టీ బలపరిచిన క్యాడర్ ఎవరైతే ఉన్నారో అన్ని గ్రామ పంచాయతీలో మా నామినేషన్స్ పూర్తయినాయి. Ninety nine percent of the వార్డ్స్లో కూడా మా అభ్యర్థులని మేము పెట్టుకున్నాం. చాలామంది ప్రజల్లోకి వెళ్ళిపోయినరు. బ్రహ్మాండంగా ప్రజల దగ్గరికి వెళ్ళి రెస్పాన్స్ వస్తుంది. అలాగే నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. ఏదైతే మీరు బీసీ సోదరులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన మాట మీరు తుంగలో తొక్కిండ్రు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. మీరు ఏదైతే బీసీ సోదరు శ్రేయోభిలాషులు అందరు కూడా తప్పకుండా మీ కుటుంబం నుంచి మీరు పెట్టాలి అని మమ్మల ఒత్తిడి, ఒక ప్రేమతో పాటు ఒక ప్రేమలో వాళ్ళు ఒత్తిడి మా మీద తేవడం జరిగింది. మీరు ఊరు కోసం తప్పకుండా త్యాగం చేయాలి. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ వాటిని అన్నింటిని మీరు అధిగమించి మన గ్రామం కోసం మీరు తప్పకుండా నిర్ణయం తీసుకోండి అని చెప్పడం జరిగింది. అది మాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. తప్పకుండా ఊరికి సేవ చేయాలనే ఒక భావంతో మా సతీమణి గారిని, శ్రీలత గారిని ఒప్పించి తనని తీసుకురావడం, తాను కూడా చాలా బ్రహ్మాండంగా మేము పెట్టిన, మేము అడిగిన దానికి తను ఒప్పుకోవడం, తాను రావడం, ప్రజల్లో బ్రహ్మాండంగా మమేకం అవడం మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. తనకు వెళ్ళిన ప్రతి ఇంటికి చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. వాటిని ప్రజలందరూ మాకు గుర్తు చేస్తున్నారు. ఇదంతా మాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. కొందరు మాట్లాడుకొస్తున్నారు, లక్ష్మణ్ బాబుకి జిల్లా పార్టీ అధ్యక్షుడి ఉండి ఈ సర్పంచ్ పోస్ట్ ఏంది అని. నేను మీకు ఒకటే గుర్తు చేస్తున్నాను, ఒకవేళ వార్డు మెంబర్ పోస్టు కూడా ఒకవేళ అవసరం ఉంటే నేను నిలబడి ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఇది పోస్టులు ఇది కాదు, ఇది ఒక ప్రజా సేవకు సంబంధించిన విషయం. మేము ఇక్కడికి వచ్చింది ఏదో లబ్ధి కోసము ఈ పోస్ట్ కోసమో కాదు. ఇక్కడ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలు కొంత మనసుకు బాధ కలిగినా వాటి మీద నేను స్పందించదలుచుకోలేదు. మేమేమన్నా ఉంటే పొడగొట్టుకున్న వాళ్ళమే కానీ దోసుకొని పోయిన వాళ్ళం కాదని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. కానీ కొందరు రాజకీయ లబ్ధి కోసం ఈ విషయాలని చెప్పడం, మనసుకు బాధ అయినా ప్రజాసేవలో మేము ఉందాం అనుకుంటున్నాం కాబట్టి వాటన్నిటిని కూడా అదే ఉంది. మేము ఎట్టి పరిస్థితుల దాని మీద ఎవరు సపోర్ట్ ఎవరు దానికి చేయాలనుకున్నా మేము పూర్తి మద్దతు మేము ప్రకటిస్తామని చెప్పి మీకు మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్లో మేము మాట్లాడడం జరుగుతుంది. అలాగే కేసీఆర్ గారు చేసిన మంచి పనులు ప్రజలు గుర్తు చేసుకుంటారు, బ్రహ్మాండంగా ప్రజలు మద్దతు ఇస్తారు, ప్రజలు మా అందరికీ ఓటేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ. జై తెలంగాణ.